ఖచ్చితంగా ఈ అభ్యర్థులందరికీ కూడా బిగ్ రిలాక్సేషన్గానే చెప్పాలి. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా ఇప్పటికే ప్రభుత్వం పోస్టింగ్స్ ఇచ్చేసింది. సో వీరికి సంబంధించిన ట్రైనింగ్ కూడా ప్రజెంట్ నడుస్తుంది. సో ఈ టైంలో ఒకవేళ నెగిటివ్ తీర్పు వస్తే ఖచ్చితంగా వీళ్ళ మీద ఇంపాక్ట్ ఉండేది. కానీ హైకోర్టు డివిజన్ బెంచ్ ఈరోజు వీళ్ళకి ఊరట కలిగిస్తూ మొత్తం గతంలో సింగిల్ బెంచ్ ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో ఆ ఆర్డర్ని పూర్తిగా రద్దు చేస్తూ ఇవాళ డివిజన్ బెంచ్ తీర్పు ప్రకటించింది. గత ఏడాది సెప్టెంబర్ 9న హైకోర్టు సింగిల్ బెంచ్లో దీనికి సంబంధించినటువంటి విచారణ జరిగితే గతంలో ఇచ్చినటువంటి మెరిట్ లిస్టును పూర్తిగా రద్దు చేసి మళ్ళీ ఆ ఎగ్జామ్ పేపర్స్ని రీకరెక్షన్ చేసి దాని తర్వాత ఆపై వచ్చేటువంటి మెరిట్ లిస్ట్ ఆధారంగా పోస్టింగ్స్ ఇవ్వాల్సిందిగా గతంలో సింగిల్ బెంచ్ చెప్పింది. కానీ సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఆర్డర్ని డివిజన్ బెంచ్లో కొంతమంది గ్రూప్ 1కి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు కావచ్చు, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావచ్చు, మళ్ళీ అప్పీల్ పిటిషన్ వేసింది. సో అప్పీల్ పిటిషన్ వేసినటువంటి టైంలో గత ఏడాది నవంబర్లో హైకోర్టు డివిజన్ బెంచ్ ఒక తాత్కాలిక ఉత్తర్వులు, మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. తాత్కాలికంగా సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఆర్డర్ని అప్పుడు సస్పెండ్ చేసింది. ఆ తర్వాత తదుపరి ఇచ్చేటువంటి పోస్టింగ్స్ అంతా కూడా తాము ఇచ్చేటువంటి తీర్పుకు లోబడి ఉంటాయని చెప్పేసి గతంలోనే డివిజన్ బెంచ్ ఒక మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ రోజు ఇచ్చినటువంటి ఆర్డర్ కంప్లీట్గా ఫైనల్ ఆర్గ్యుమెంట్స్ తర్వాత వచ్చినటువంటి ఆర్డర్గా దీన్ని డివిజన్ బెంచ్ చెప్పింది. సో గతంలో అయితే సింగిల్ బెంచ్ ఆర్డర్ ఇచ్చిందో దాన్ని పూర్తిగా కొట్టివేస్తున్నాము, ఇప్పుడు గతంలో మెరిట్ లిస్ట్ అయితే ఉందో ఆ లిస్ట్ ప్రకారంగానే పోస్టింగ్స్ ఇవ్వాల్సిందిగా ఈరోజు డివిజన్ బెంచ్ స్పష్టం చేసింది. దీంతో ఇప్పటికే ఆల్రెడీ 563 మెంబర్స్ ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఇప్పటికే పోస్టింగ్స్ ఇచ్చింది కాబట్టి ప్రభుత్వం తదుపరి పోస్టింగ్స్కి అంతా కూడా వాళ్ళకి ఒక రిలాక్సేషన్గానే చెప్పాలి ఈరోజు హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి ఆర్డర్. ఎందుకంటే గతంలో అనేక అవకతవకలు ఇందులో జరిగాయని చెప్పేసి చాలామంది ఈ సెలెక్ట్ కానటువంటి అభ్యర్థులు అప్పుడు సింగిల్ బెంచ్లో పిటిషన్ వేశారు. ముఖ్యంగా రీవాల్యుయేషన్ కావచ్చు, తెలుగు మీడియంకి సంబంధించినటువంటి విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో ఈ మెరిట్ లిస్ట్లో లేరు, వారి పేపర్స్ అంతా కూడా ఇంగ్లీష్ మీడియం చదివినటువంటి వాళ్ళే ఎవాల్యుయేషన్ చేశారు అనేటువంటి ఆరోపణలు సైతం తెచ్చారు. అట్లాగే కోటి ఉమెన్స్ కాలేజ్లో సెంటర్, ఆ 2 సెంటర్స్లో ఎగ్జామ్ రాసినటువంటి మహిళలే ఎక్కువ సంఖ్యలో ఈ మెరిట్ లిస్ట్లో ఉన్నారటువంటి ఆరోపణలు కావచ్చు, ఇలా రకరకాల అలిగేషన్స్ని చాలామంది సెలెక్ట్ కానటువంటి అభ్యర్థులు చేస్తూ వచ్చారు. సో వాటన్నిటిని కూడా పరిగణించి గతం సెప్టెంబర్ 9వ తారీఖున సింగిల్ బెంచ్ వాటిని పరిగణలోకి తీసుకొని ఆ మెరిట్ లిస్ట్ను రద్దు చేస్తున్నట్టు తీర్పిచ్చింది. అయితే డివిజన్ బెంచ్లో మొత్తం దానికి సంబంధించినటువంటి అంశాలు అన్నిటిపైన మరోసారి ఇరు పక్షాలకు సంబంధించినటువంటి వాదనలు జరిగాయి. సో దాని తర్వాత ఈరోజు హైకోర్టు తుది తీర్పు అయితే ఈ కేసులో వెల్లడించింది. దీంతో సెలెక్ట్ అయినటువంటి 563 క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పెద్ద రిలీఫ్ వచ్చింది. తదుపరి పోస్టింగ్స్ కోసం గతంలో ఆర్డర్ అయితే వచ్చిందో ఆర్డర్కి లోబడే పోస్టింగ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఎంసీహెచ్ఆర్డీలో ట్రైనింగ్ కూడా నడుస్తుంది.